కోసిరు నిప్పు బట్టలు అన్ని ఎంత బాధ ఉంటుంది.
పెద్ద తప్పు చేసిపోయిండు ఈ అమ్మాయిని. నీకు ఇన్ని రోజులు ఎంత నమ్మకం పెట్టుకొని అంత గలీజ్ చేసేసి అక్కడ చూడాలి ఒకసారి.
సిగ్గుశరం లేదా? ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా.
అది నేను కావాల్సిన చెప్పుర్రా
బెల్లమాడేస్తే
ఏంది కావాల్సుకొని? ఏది కావాల్సుకొని?
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
చెప్పు, ఏదో తెలియక అయిపోయింది. నేను ఏమంటున్నా, అరే
ఏది
తెలియక అంటే పోరా నువ్వు.
చచ్చిపోతున్నాయి పరిస్థితి, అట్లాంటి పరిస్థితి అయిపోతున్నాయి.
ఏది నేను చచ్చిపోతా. ఐఫోన్
ఏడా పోతున్నావు?
అయ్యా బాబీ, అయ్యా బాబీ నక్కో బాబీ, వద్దు వద్దు బాబీ.
ఇనో ఇనో ఇనో, అరే అట్లా చేయకు. అరే మన ఆమె గీడ పెట్టా, నేను సపరేటే పెడతా.
సపరేట్ పెడతాడంట
ఆమె
ఈడికెందుకు తెచ్చినావు నాయనా? పో మరి, రెండన్న పోయి సపరేట్ ఉండు పో.
ఆయన తప్పు కాదక్క, ఆమె ఊటంగా ఉంది, ఆమె ఊటంగా ఉంది.
ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు వీడికి? నా జీవితం నాశనం చేసిండు వీడు.
ఫీల్ అవుతుంది అట్లా అట్లా.
ఫోన్ వలుగుతాయి, ఫోన్ వలుగుతాయి, వద్దు. సరే సరే సరే, ఆగు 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 ఆగు.
అతను ఎందుకు కొడుతురు? వాళ్ళ మౌని ఆయన
నిన్ను కొట్టాలా? నిన్ను కొట్టాలా? అతన్ని ఎందుకు కొడుతున్నా అతన్ని?
నేను వద్దు, టచ్ చేయ, నేను వద్దు.
నన్ను టచ్ చేయకు, అర్థమైందా? వద్దు.
నా బట్టలు ఇచ్చాను, నేను వెళ్ళిపోతాను. బట్టలు ఇచ్చాను.
ఇంటికి తీసుకొచ్చి కరెక్ట్ ఉందా మరి? అందరు చూస్తున్నా అంటే అవు నా వల్లనే.
అరే మొత్తం నీ వల్లనే రా.
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే.
Welcome back to Pareshan family. Already వీళ్ళ మీద నెక్స్ట్ లెవెల్ వీడియో అయితే చేసేసిన అనమాట.
నీకైతే నా మీద అవుతుంది.
సో ప్రెసెంట్ అయితే ఇప్పుడు ఏంటంటే చూడు, మా వైఫ్ మీద చేస్తున్నా అనమాట. సో దీంట్లో నాకు కోటింగ్ పడితే నాకు తెలుసు, ఇది
కోటింగ్ 100% బటన్ చిరిగిపోవాలి Imran బస్సు.
వీళ్ళు ఎంజాయ్ చేస్తారు గైస్. కేవలం ఇగో నా కాలు నొప్పిలు ఉన్నా నేను కంటెంట్ మీ గురించి చేస్తున్నా, ఎందుకంటే వీళ్ళ కంటెంట్ చేయమంటే వీళ్ళు అమ్మాయిలు ఉంటేనే చేస్తున్నారు.
నువ్వు
పంటే లేవరు లేస్తే అగరు పనికి పోత రాజులు సుడు హీరోలు.
నాకు తెలుసా, నీ కళ్ళు కెమెరాలో లేవు, నీ పక్కకున్న పిల్ల మీద ఉన్నాయి.
సో గైస్ నాకైతే
నాకు అన్నీ తెలుసా.
అక్క అయితే
కెమెరా పెట్టినప్పుడు
ఆమె ఫీల్ అవుతుంది.
సో గైస్ లే అంటే ఏం లేదు, నా భార్య తప్ప ఎవరు నాకు ఎవరు కాదు.
మీ భార్య బంగారం.
మా భార్య బంగారం, మా భార్య అని
మంచిగా నేర్చుకోను.
అనకపోతే ఇదని బొగ్గు చేస్తావు కదా ఏదో కూడా అప్పుడు
గైస్.
ఫస్ట్ ఆగాలి.
అరే
పిచ్చుడు కాదా నీకు చూడు
పని చేస్తా బాత్రూమ్ రా అయిపోతుంది.
ఓ అక్క ఎంత పెద్ద పని అయిపోయింది.
అరే రే రే కోసిరు నిప్పు బట్టలు అన్ని ఎంత బాధ ఉంటుంది.
పెద్ద తప్పు చేసిపోయిండు ఈ అమ్మాయిని. నీకు ఇన్ని రోజులు ఎంత నమ్మకం పెట్టుకొని అంత గలీజ్ చేసేసి అక్కడ చూడాలి ఒకసారి.
ఏది
అది తెలియక ఏదో అయిపోయింది,
ఏది తెలవక?
తెలియక
ఏది తెలవక?
సిగ్గుశరం లేదా? ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా.
అది నేను కావాల్సిన చెప్పుర్రా.
బెల్లమా
ఏంది కావాల్సుకొని? ఏంది కావాల్సుకొని?
ఇది రణరంగం రణ చదరంగం జరగాల్సిందే శర విధ్వంసం.
ఇన్ని రోజులు వీళ్ళు ఏదో చెప్తే నేను ఏదో అనుకున్నా. ఏమనుకుంటున్నావు? హీరో అనుకుంటున్నావు నీకు?
ఏమైంది?
అవన్నీ లెక్కలు పెళ్లి కాకముందు చేయాలా?
ఆగు, ఏం చేస్తున్నావు నువ్వు?
ఏం చేస్తున్నావు?
ఆగు, ఏంది?
ఏం చేసుకుంది? పైసలు ఉన్నాయా?
పైసలు కాదు, ఏంది ఏం చేస్తున్నావు? ఆగు, నేను చెప్తా. ఆగు, ఆమెకి ఏమనుకో.
చెప్పులు జరుగు.
అరే
జరుగు.
చెప్పు, ఏదో తెలియక అయిపోయింది. నేను ఏమంటున్నా?
అంటే పోరా
పరిస్థితి అట్లాంటి పరిస్థితి అయిపోతుంది. ఏడా ఏడా పోతున్నావు?
అయ్యా భావి, అయ్యా భావి, నక్కో భావి, వద్దు వద్దు భావి.
ఇనో, ఇనో, ఏంది? ఏంది?
సిగ్గు శరం లేకుండా ఇంక ఇంట్లోకి వచ్చిండు, పెళ్లి చేసుకో. జరుగు.
ఏంది? అరే వాడేం చేసిండు?
ఆయన ముట్టుకున్న రైట్స్ నీకు లేవు.
ఆయన ఏం చేసిండు?
తండ్రి అర్హత కోల్పోయావు.
నేను కూడా చచ్చిపోతా, ఇక్కడ దూకి చచ్చిపోతా.
అరే అన్న, ఈమె కూడా అరే అన్న, ఇగో, ఏ, ఆపనా, జర ఆపనా. భావి, ఆమె చచ్చిపోతా అంటుంది.
అన్నా, చచ్చిపోతా.
ఇద్దరు పిల్లలు ఉన్నాక
What is situation లేదా సొల్యూషన్?
అయిపోయింది. ఏం చేస్తారు? ఇగో బస్సీలో అందరు వస్తారు, అందరు వచ్చి చూస్తారు. ఇగో బాగుండదు చూడు, ఇగో ఇంత ఇగో బాగుండదు, ఇగ అందరు వస్తారు.
పిలిపిస్తా, అర్థమైందా?
బాగుండదు
అంటే పెళ్లి చేసుకొని తెచ్చినప్పుడు బాగుండలేదా?
నేను ఏమైంది, తప్పు అయిపోయింది. నేను ఏమంటున్నా, నేను ఏం
ఏం తప్ప నాను
ఇద్దరు చిన్న పిల్లలు
ఆమెకి సపరేటే పెడతా నేను.
కాల్చుకొని
సపరేట్
ఆమెకి ఈడ పెట్టా నేను, సపరేటే పెడతా ఆమె.
వీడికి తెచ్చినావు నాయనా? పో మరి, రెండున్నర పోయి సపరేట్ ఉండు.
ఆయన తప్పు కాదక్క, ఆయన చూడటానికి ఉంది, ఆమె చూడటానికి ఉంది.
ఎందుకు వచ్చినావు వీడికి? నా జీవితం నాశనం చేసిండు వీడు.
ఏమైంది? అరే నువ్వు ఎందుకు జీవితం ఇగో
నా జీవితం నాశనం చేసిన అవసరం లేదు.
అన్న, ఎందుకన్నా, ఎందుకు చేసుకున్నావు నా పెళ్లి?
ఇగో నేను ఈడ పెట్టా, నేను ఈడ ఇంట పెట్టా నేను.
ఇన్నాళ్ళు ఊహల్లో ఈ నిమిషం శూన్యంలో.
నీకు ఇంతనా? ఇటు రామను, ఇటు రా.
మంచిగా అనిపిస్తుందా?
ఇగో ఓదార్చిపో, చెప్పు, ఏదో ఒకటి చెప్పురా, చెప్పిరా.
నన్ను ముట్టకు, నన్ను ముట్ట.
అరే అరే ఇగో ఇను, నా మాట ఇను, ఎందుకు అట్లా చేస్తున్నావు?
అక్క, ఇదక్క, మాట్లాడక్క.
నన్ను టచ్ చేయకు.
టచ్ చేయ కాదు, ఇగో నా మాట ఇగో ఇను, ఎందుకు అట్లా చేస్తున్నావు?
జర ఆగక్క, అర్థం చేసుకో. ఇక అయిపోయింది ఏదో అయిపోయింది పెళ్లి, ఇక ఏం చేయలేము.
ఏడైపోతావు? అరే మేము మొత్తం పరువు పోతుంది నాది.
కింద అందరు వచ్చారు, అందరు వస్తారు.
తాగేస్తుంది, అది పట్టుకురా. అయ్యో వద్దు, అది వద్దు, ఇగో ఇను.
అక్క ఆగక్క, పెళ్ళి అయిపోయినాక ఏం చేస్తావు అక్క?
అరే అరే వద్దు, నువ్వు చేయకు. నేను ఏమంటున్నా, నేను సరే నేను ఇంటా మొత్తం మళ్ళీపోతా, వద్దు నేను వెళ్ళిపోతా. సరే వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా, నేను ఆగు ఆగు, అది చేయకు. అయ్యో ఎన్నో అట్లా చేయకు ప్లీజ్.
అరే, తాగుతున్నారా?
అరే
అది తీసే తీసే.
అరే
అరే వద్దాను బాబీ, నక్కో బాబీ, నక్కో బాబీ. ఏ పడేయ్ అక్కడ, పడేయ్.
అయినా అన్నా, నీకు తెలియదా అన్నా? ఎట్లా ఇంటికి తీసుకొచ్చుడు కాక?
పెళ్లి చేసుకున్నావు.
నా జీవితం నాశనం అయిపోయింది, నేనేం చేయాలి ఇప్పుడు?
ఏమైంది?
బాబీ, వద్దు బాబీ, ఏడవకు బాబీ.
ఇగో నేను చెప్తున్నా, ఇను నా మాట ఇను. ఇగో నేను ఇగో ఆమెకి ఇలా పెట్టా, నేను బయట పెడతా నేను. ఇగో నా మాట.
నీకు గుర్తు రాకపోతే
అరే కొట్టగాక ఊకే.
పిల్లలు గుర్తురాలే నీకు?
పిల్లలు గుర్తొచ్చారు, నేను ఆమె చచ్చిపోతుండే నేను అంటున్నా.
ఏంది? ఇంకో దాంతో పిల్లల్ని కందామని చేస్తున్నావా?
అరే నేను అట్లా కాదు,
ఏమైనా చేసినావా?
అట్లా కాదు, నేను చెప్తున్నా.
ఏం బ్లాక్ మెయిల్ చేస్తుంది? ఎందుకు చేసుకున్నావు?
ఏం బ్లాక్?
సిగ్గుచేయడం లేదా? ఏం జరగదు, నువ్వు ఫస్ట్ నాతో మాట్లాడకు, నీకు రైట్స్ లేవు, అర్థమైందా? ఫస్ట్ దాన్ని ఎలగొట్టు.
ఎందుకు కొడుతున్నారు?
ఎలగొట్టు.
అరే కొడుతుండక్క.
బయట
ఫోన్ పలుగుతుంది, ఫోన్ పలుగుతుంది, ఫోన్ ఫోన్ పలుగుతుంది, వద్దు.
ఫీల్ అవుతుంది అట్లా.
సరే సరే సరే, ఆగు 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 ఆగు.
కొట్టద్దు, అతన్ని ఎందుకు కొడుతున్నారు?
అతను ఎందుకు కొడుతురు? వాళ్ళ మౌని
నిన్ను కొట్టాలా? నిన్ను కొట్టాలా? అతన్ని ఎందుకు కొడుతున్నా అతన్ని?
నీకేమనకు, ఏనో నా మాట.
అన్నా, ఆమెకేమంటే
ఆమెకేమనకుండా చేసుకొని వచ్చి ఇంకా ఆమెకేమనకుండా ఏం చేయాలా? హారతి ఇయ్యాలా? ఏమనకుండా?
చచ్చిపోతుండే అమ్మా ఆమె.
సస్సు సావని.
నీకేమైతుందని ఆమె
ఆమె వస్తా అంటే అట్లా 10 మంది వస్తారు, 10 మంది చేసుకొని వస్తావు ఇంటికి?
అట్లా రారు కదా ఎవరు.
10 మంది చచ్చిపోతా అని పోతుంటే అలా చేసుకొని వస్తావా?
మళ్ళా మజాక్ ఆడుతుంది మళ్ళా రారుగీరని తీసుకొని వచ్చినావు మళ్ళా ఇంట్లో. ఏ ఎదురా భయ్, పోయింది డాడీ వేరే పెళ్లి చేసుకున్నాడు.
లేదు, లవ్ చేసి చేసుకున్నా, ఒప్పుకుని నేను చేసుకున్నాను.
ఏం లవ్?
నేను
నీకు తెలుసా తెలియదా?
ఒక్కసారి ఒప్పుకోరా, అయిపోతుంది.
నీకు ఆయన పెళ్ళయిందని తెలుసా తెలియదా? మరి తెలిసి ఎందుకు చేసుకున్నావు?
తెలుసు, తెలుసు. అతను యాక్సెప్ట్ నేను చేసుకున్నాను.
సిగ్గులేదనా? పైసలు చూసావా?
అది తెలిసి పైసలు చూసే వచ్చింది అక్క.
ఎందుకు వాళ్ళు వాళ్ళకి పైసలు ఉన్నాయి, వాళ్ళు మంచిగా
పైసలు నాకు వేరే పట్టేది ఉంటే మరి నిన్ను ఎందుకు పట్టిందో?
అరే అక్క, ప్రేమ ఏం చేయలేం మనం.
ప్రేమ. వాళ్ళు ముగ్గురు ఆ కొడుకులు ఇద్దరు ఉన్నారు, మరి ప్రేమ కాదు, ఆమె ఒక్కదే ప్రేమ.
టీవీ, అది టీవీ కాదు. నేను సరే బయటికి వెళ్ళిపోతా. టీవీ
ఫస్ట్ నా కళ్ళకే కనిపించకు. కట్టప నువ్వు పంపించి చెప్తున్నా, లేదంటే నిన్ను కొడతా.
అరే ఫీల్ అవుతుంది అట్లా పంపుతా పాపం.
పంపి.
వాళ్ళు నిన్ను నమ్ముకొని వచ్చిర్రు, నువ్వేదో ఒప్పుకుంటావని వచ్చిర్రు వాళ్ళు.
నడువనా, నడు.
ఏంద్రా సపోర్ట్ ఇస్తున్నావు? పో, సపోర్ట్ ఇస్తే నీ అన్నతోనే ఓ, అర్థమైందా? నా దగ్గర
నన్ను కొడుతుంది, నువ్వు మాట్లాడమని నన్ను కొడుతుంది అన్న ఆమె.
వాడిని ఎందుకు కొడుతున్నావు?
నిన్ను చూసే మొత్తం చెడిపోయిండు.
చెడిపోతే చెడిపోయింది, ఇప్పుడు పెళ్ళి అయింది కాక ఏం చేస్తావు చెప్పు?
ఏం చేయాలా? పెళ్ళైతే ఏం చేయాలా?
అరే కొడితే పట్టించుకోక కదా, మాట్లాడు.
పట్టించుకోవాలా?
ఇంతగానం కూడా ఉండదు అప్పుడు ఆమె ఏం చేస్తావు?
నిన్ను
ఆమె చచ్చిపోతా ఉంటుంది.
నిన్ను చూసుకున్నట్లు
మీ మొగుడు పేరు నాశనం అయిపోనా?
ఏం చూపిస్తే?
చెయ్యి.
చేయి చూపిస్తే ఏం చేస్తావు?
నేను నువ్వు ఎందుకు చేస్తావు? నువ్వు అట్లా చేయవు, నా మాట అట్లా కాదు.
అవునా? చూడు. నా బాధ నీకు అర్థం కావాలంటే నేను కూడా వేసి చూపిస్తా.
ఏంద్రా ఆయన? జరుగు ఫస్ట్.
మీ అత్తని ఫస్ట్.
అరే అరే నువ్వు ఆమెను ఎందుకు
అరే పాపమన్నా.
ఆమెను ఎందుకు కొడుతున్నావు?
అంటే ఇప్పుడే దెబ్బలు పండిస్తలేవు.
అరే దెబ్బలు వాడు కాదు. అరే ఆమె చచ్చిపోతుండే ఎందుకు చేసుకున్నా?
అరే 10 మంది వస్తారా అట్లనే సావాలని? అప్పుడు చేసుకుంటావా? 10 మంది చేసుకుంటావా చెప్పు.
సరే నేను బయట బయట
చెప్పండి,
నువ్వు ఎందుకు మొత్తము
ముస్తారా మరి?
నువ్వు చేసేది మంచి పని అన్నా నీకు చేయడానికి. సల్మానం చెయ్యి, ఆ శాల్వా తీసి ఆయనకి.
ఒక శాలువా తెప్పు.
పైసలు వస్తే ఇంత మారిపోతున్నా, ఇంత మారిపోతున్నా ఇంద్రా. ఒకప్పుడు ఎట్లుండే స్టార్టింగ్ లా?
ఇప్పుడు ఏం తప్పు చేసినా?
ఏం తప్పు చేసినా?
ఏం తప్పనా?
ఇంటికి తీసుకొచ్చినావు.
పెళ్లి ఇంకో పెళ్లి చేసుకున్నావు.
అరే ఇప్పుడు ఆమె చచ్చిపోతా అంటే ఏం చేస్తారా పాపం?
అరే నేను ఏమంటున్నా పోనీ.
అది చస్తా అంటే నువ్వు చేసుకో.
నేనేం చేసుకుంటా కానీ చేసుకున్నా.
అది కాదక్క, ఇప్పుడు ఆమె చచ్చిపోయినా కూడా ఈయన పేరు మీద చచ్చిపోతుంది, ఈయన పేరు పట్ల
అరే వేస్ట్ గా అట్లా 100 మంది వస్తారు.
సరే నా బట్టలు ఇచ్చి వెళ్ళిపోతా, నా బట్టలు ఇచ్చి వెళ్ళిపోతా.
అవునా? బట్టలు కూడా లేవు, పోయి కొనుక్కో బయట. అర్థమైందా? చెరుకు.
ఎంత మంచి పిల్లాడని నిన్ను నమ్మి వచ్చా, నన్ను బుజ్జగించి.
నేను తీసుకెళ్ళిపోతా మీరే.
ఇగో నువ్వు ఎక్కువ
అరే ఆమె ఎందుకు అది చేస్తున్నావు? అరే ఆమెకి ఎందుకు అది చేస్తున్నావు?
అరే అక్క, ఎందుకు చేసుకుంటున్నావు?
ఏడైపోతావు? ఆగు, నేను వెళ్ళిపోతా.
ఫస్ట్ దాన్ని బయటికి పంపి.
పంపిస్తా. నా బట్టలు
వచ్చింది అది. నా బెడ్రూమ్ లోకి వచ్చింది అది. జరుగు.
నాకు అది నా బట్టలు ఇచ్చి వెళ్ళిపోతా అమ్మా, నేను బయట పోయి బతుకుతా.
బట్టలు ఎందుకు తెచ్చి పోయి కొనుక్కోపో.
నా బట్టలు ఇచ్చి వెళ్ళిపోతా. ఇచ్చేయి.
నీదే కదా బెడ్రూమ్ మళ్ళీ అక్క అంటది.
ఇగో బాబు మంచి ఉండదు చెప్తున్నా.
నేనేం మజాక్
అరే వద్దురా, మజాక్ ఆడకండి రా భయ్.
అరే నా
వద్దురా భయ్. ఆమె వద్దు.
ఏ వాడుకో సపోర్ట్ చేసింది? నీకు ఇంత ధైర్యం ఏడు నుంచి వచ్చింది?
ఆవు, ఆవు,
ఏ వాడుకో సపోర్ట్ చేసింది?
అక్క మనకి అక్క నేను ఇంటికి తీసుకొచ్చిన. నాకే అగో వాళ్ళ దోస్తులు.
ఆ రోజు వాడు
ఆయన మాటలు నమ్మకు. ఆయన మాటలు నమ్మకు.
ఆ రోజు వాడు
ఆయన మాటలు అస్సలు మాకు తెలియదు తెలియదు. మీ మీద ఇర్ఫాన్ మీద అగో వాళ్ళిద్దరు దోస్తులు ఉండరా?
అరే చెప్పురా. అడుగు.
అగో వాళ్ళు చెప్పినట్టు వచ్చు.
నేను ఏదో అయిపోయి చచ్చిపోతా.
ఆయనే తెలుసు.
నీకు తెలుసు.
ఆయనకు తెలుసా అక్క? అక్క నిజం చెప్తున్నా, నీ మీద ఒట్టే నా మీద ఒట్టే.
నా బట్టలు ఇచ్చే నేను
ఇర్ఫాన్ గారిని కొట్టేమో ఒకసారి.
చేస్తా అక్క.
అయ్యా, అరే దొంగ.
ఆ వాళ్ళ వాళ్ళ దోస్తులు చేసారు అంతే కదా మనకి
ఇది వద్దు అన్న, నేను వద్దు.
నన్ను టచ్ చేయకు, అర్థమైందా?
టచ్ చేయ, నేను వద్దు. నా బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతాను. బట్టలు ఇచ్చాను.
ఎవరో నీ బేబీ కన్నుల్లో.
ఇమ్రాన్ రా, వెళ్ళిపోదాం మనం.
అయ్యా!
రా, మనం వెళ్ళిపోదాం.
పండి, పండి, పండి.
బయట కొనుక్కోండి, బట్టలు సరే
నడు నడు.
పద, మనం వెళ్ళిపోదాం.
నడు బయట కొనుక్కో బట్టలు.
నువ్వు నడు, నేను కొడతాను, నడుపు.
అబ్బా ఎంత ప్రేమ అక్క, పెళ్లి అయిన ఒక్క రోజుకే నీ మీద ప్రేమ లేదు కానీ ఆమె మస్తు ప్రేమ వస్తుంది.
ఏంది?
జరుగు.
ఏడా?
బయట కొనుక్కో బట్టలు.
నా ఏదున్నా ఇగో.
మీ మమ్మీని జరుగు. జరుగు, జరుగు.
నా బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతాను.
అరే బయట కొనుక్కోరా.
అరే బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతా అన్నా నేను. నువ్వు వద్దు.
అందరు పిలుస్తారు.
ఏమో అందరినీ పిలుస్తా, పబ్లిక్ వస్తుంది, మొత్తం పబ్లిక్ వస్తుంది.
నాకు తెలుసు. జరుగు.
పబ్లిక్ ఉంది, అందుకే అందరూ వచ్చి చూస్తారు గలీజ్గా. ఆమె మొత్తం ఆడ కింద దండేసుకొని నేను Imran anna భార్యనని చెప్తుంది.
బాగున్నారు, ఇంటికి తీసుకొచ్చి కరెక్ట్ ఉందా ఇంటికి తీసుకొచ్చి కరెక్ట్ ఉందా మరి?
అరే మొత్తం నీ వల్లనే రా.
అవు, నా వల్లనే.
నా హృదయమే తట్టుకోలేదే తట్టుకోలేదే.
ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు అంతా తెలియదు అన్న నీకు? చక్కగా ఇంట్లో తీసుకొని
బాబీ బాబీ ఏడవకు బాబీ.
అయిపోయింది అయిపోయింది.
బాబీ బాబీ.
అయిపోయా, చిగ్గు లేకుండా మాట్లాడతా మళ్ళీ ఇంకా అయిపోయింది అయిపోయింది అంటున్నావు.
ఇచ్చే నేను వెళ్ళిపోతా, నేను అంటున్నా కదా వెళ్ళిపోతా.
అన్న,
నా బట్టలు తీసుకోరా, వెళ్ళిపోతా నేను, ఇట్లా వెళ్ళిపోతా.
కల్లాసే మామ నా బతుకే కల్లాసే కల్లాసే.
బయట వద్దు, బయట వద్దు, దర్వాజా దర్వాజా అందరు బస్సులు అందరు బయట వద్దు.
బయట అందరు నిండిపోయారు.
నా బట్టలు ఇచ్చే నేను వెళ్ళిపోతా అంటున్నా కదా, నీకేం కాదు.
ఏం బతుకురా నీది? నాశనం చేసిండు నా బతుకుని.
ఏం నాశనం చేసినా ఆమె చచ్చిపోతుండే అమ్మా.
అంటే ఈమె చచ్చిపోయినా అన్న మరి.
అరే చేసింది మొత్తం నువ్వే రా.
ఆవు, ఆవు, ఆవు.
ఆమె కూడా పానమే కదా, అర్థం చేసుకోవాలి. అంత అంటే చెయ్యనోడు కూడా చేసిండంటే.
ఏడుస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుందా? ఎట్లుండ బుద్ధి అవుతుంది? వెళ్ళిపోరా ఇంటికి.
అక్క ఏడవకు.
అరే రే రే రే, అరే మాట చేయకు, విను నా మాట. ఇగో, నా కాలు నొప్పి ఉన్నాయి, నువ్వు ఏం చేయ-
చచ్చిపోవాలి, ఒక్క దెబ్బకి చచ్చిపోతుంది అది చెప్తున్నా నేను. మంచిగా ఉండదు చెప్తున్నా.
అరే పంపిస్తే అయిపోతుంది కదా అన్న.
అక్క ఏడవక ఓదార్చడానికి వచ్చింది.
నన్ను ఎందుకు తిడుతున్నారు మీరు? నేనేం చేశానని?
నిన్ను కార్యం చేసినా అని తిడుతుంది.
అరే.
ఏయ్, జరుగు, వద్దు.
అరే, ఇగో, నువ్వు అది వద్దు.
మీ ఆయన కూడా చేశాడు కదా, మీ ఆయన కూడా చేశాడు కదా, మేము లవ్ చేసే కదా చేసుకున్నాం.
ఆ సిగ్గులేని నిన్నే అంటుంది. ఫు, ఈ బతుకు.
ఇద్దరు ప్రేమించే కదా చేసుకున్నాం.
ఇగో, నేను ఇగో, ఇగో, నేను ఒక మాట చెప్తా ఇగో.
ఇగో బాబు, గలీజ్ మాటలు తిట్టేస్తా చెప్తున్నా.
మళ్ళీ
అలాగే ఇష్టం ఉన్నప్పుడు నువ్వేం చేస్తావు? ఇంకా వదిలేయ్, లేడీస్.
సపోర్ట్ చేసినట్టు మాట్లాడిండ్రు అనుకో, అందరు వెళ్ళిపోండి ఇటు నుంచి, అర్థమైందా? జరుగు.
అన్న ఇట్లా మాట్లాడితే మేము ఏం చేయలేం నువ్వు.
అరే చెప్పురా
ఏం చెప్తారా?
ఎలా తిడుతున్నాను?
నేను మనమనే మాటలన్నీ.
ఏ, అది వదిలేను, వదిలే.
మరి అన్న తీసుకోవద్దు, అయిపోతుందా అన్న?
వదిలే, తెలియక అయిపోయింది అంటున్నావు కదా, ఇంకేం చేయాలా?
ఎట్లా వరకు బుద్ధి అవుతుంది? దెబ్బలు వెళ్ళిపోరా, అది తీసుకొని. అరే, నేను బయట ఉండు.
నన్ను కొడతా తిడుతున్నాను నన్ను.
ఆ మీద రూమ్ లో నేను రాదన్న మళ్ళీ
మీద రూమ్ లో ఉంటా కావాల్సి అంటే.
వెళ్తుందా?
మీద ఏడా?
నువ్వెందుకు అక్క?
నువ్వు ఏంటి? అరే వద్దు, అందరు బయట ఉన్నారు, నువ్వు కాదు, మేముంటాం.
ఆ?
ఇజ్జత్ వాలి.
అరే ఇగో నేను కాదు, వాళ్ళు ఉంటారు, గంగు వాళ్ళు అంటున్నా.
నువ్వు ఉంటావా? ఎవరుంటారు?
గంగు ఉంటా అంటుండు.
దీంతో ఉంటాడా?
నేను ఎందుకుంటా అక్క? ఆమె పెళ్లి చేసుకోవాలంటే ఉండమంటావు, నేను ఎందుకుంటా?
గంగుంటాడు అంటుండు
ఇగో నేను కుళ్ళ చెప్పాలా అసలు ఇవంతా ఏం లేదు. ఇగో ఇప్పుడు చెప్పండి.
నన్ను ఎందుకు కొడుతున్నావు?
వీడు నాకు వీడియో చేయమని
నేను ఎందుకు అక్క నేనేం చెప్పలేను అక్క, నాకు కావాల్సి కొడుతుంది చాలు.
నాకు అక్క లాంటిది.
అక్క ఆ, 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 ఇప్పుడు
ఇగో, వీళ్ళు చేపించింది.
ఆ.
నువ్వు ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తున్నావు ఏంది నువ్వు?
లిప్స్టిక్ ఎలా?
ఏంది ఇది అవతారం ఏంది?
అగో
లిప్స్టిక్ స్టిక్కరా?
పట్టుకో, అది పట్టుకో, అది పట్టుకో.
నన్ను మస్తు కొట్టేసిన, నాకు ఏం తెలియదు. నాకు అన్నీ మన అన్ననా?
దొరికిన మోక నా కాలు నొప్పి పాపం గీపం అన్ని ఏం అనిపించలే.
అవునా?
ఇగో పెదాలు వల్ల కొట్టింది, కడుపులో
అన్నా? అక్క అక్క ఎన్నో రోజు పగ పెట్టుకొని కొట్టింది నీకు, పగ పెట్టుకొని కొట్టిందన్నా.
ఏ మాట కా మాట అక్క నా మంచిగా బబ్బుగాడు అన్నాడు అన్న. నేను అనలే.
అదే, అదే, నా రెచ్చగొడుతుండు.
అవో చూడు అన్నాడు.
అన్నాడు.
ఇడికి రారా నా ఎదురుగా నా ఎదురుగా వచ్చా మాటను?
ఆ బాండింగ్ బాగుందంట.
నాకు కొట్టినట్టు కొట్టు, నాకు కొట్టినట్టు నాకు కొట్టినట్టు కొట్టు.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
నేను ఎందుకు కొడతాను? అనే కొట్టమన్నా అక్క కొట్టిందా నేనేం చేస్తామన్నా? అరే అరే ఆమె కొట్టింది, పగ పెట్టుకొని కొట్టింది, ఏదో పాత పగలే ఏమన్నా.
కొట్టు, కొట్టు, అంతగానం కొట్టిస్తావా నాకు?
ఒక ఆడమే పాపం నమ్మకం ఇంట్లో పెట్టుకోవాలా? నేనైతే ఇంట్లో తీసుకెళ్తుండే మంచిగా. అన్న నేను చెప్పినా నాన్న.
ఏం చెప్పినా?
ఒక ఆడమే నమ్మొస్తే ఇంట్లో పెట్టుకోవాలా పాపం. నేనైతే ఇంటికి తీసుకోతుండే డైరెక్ట్.
అగో, ఇట్లా చెప్పి రేచిపిస్తాం.
ఏంది మన మంచిది కదా?
ఆడపిల్ల, అరే ఆడపిల్లకి కష్టం వస్తే ఆదుకునేటోడు మా అన్న. ఆడపిల్ల కష్టం వస్తే ఆదుకునేటోడు మా అన్న.
అందుకే ఈయన ఆదుకుండు.
అట్లా లోకమంతా ఆదుకోమంటావా?
ఆదుకోవాలా? మేము ఆదుకుంటున్నాం అందరూ.
మస్తు ఆదుకుంటుండు.
వీళ్ళకి అడుగురి ఎట్లు భయమైందా లేదా?
నేనైతే నేను మాట తీయలే, నేనైతే మాట తీయలే.
చాలా భయమైందా లేదా? ఎట్లా అనిపించింది? నీకు ఎట్లా అనిపించింది?
ఏ, ఆమెకు భయం కాలే. నేను
మేము ఉన్నాం ఆమెకి.
నేను అన్నని సపోర్ట్ చేద్దామని వస్తున్నా కానీ సీదా భాబీ సైడ్ అయిపోయినా నేను.
అమ్మ జోడేసి చెప్తున్నా నేను, ఇది చూసుకున్న తర్వాత నెక్స్ట్ ఆలోచన కూడా రాదు.
అరే ఏమైంది?
అంటే ఆలోచన ఉంది.
గంగన, అరే అరే ఏమైంది చెప్తామా?
ఇగో ఇది గిట్లా, ఇది గిట్లా ఓకే అయితే నిజంగా చేసుకుందాం అనుకోండు.
ఆడ
నిజంగా నిజంగా చెప్పాలా?
ఆడేం చేసిండు ఇంకా?
ఆ, రెండు ముద్దులు కనిపిస్తలే. ఇగో లవ్ బైట్.
ఏ, ఏ,
అరే చెప్పురా.
ఏ, అమ్మ తోడు. వీళ్ళే రెచ్చగొడుతున్నారు వీళ్ళు.
నాకేం అవసరం?
ఆమె మూతి కూడా లిప్స్టిక్ ఈయన చెంపకి ఎట్లా వస్తుంది? ఓ. ఆ, బాబీ, ఊకానా ఊకో బాబీ బాబీ
బాబీ.
అరే అప్పుడు ఎన్ని మాట ఎన్ని కొంచెమైనా ఉండాలి.
బాబీ అని ఆమె అంటాడు.
కాదు, బాబీ అని
ఇందాక వీడియోలో బాబీ అని ఆమె అంటాడు, ఇప్పుడు నిన్ను బాబీ అంటాడు. ఇద్దరు నక్క చెల్లెలు చేస్తున్నాయి.
పెద్ద బాబీ చిన్న బాబీ.
ఆమె సెట్ అయిపోయింది.
వాళ్ళు చెప్తే నమ్ముతావా? వాళ్ళు చెప్తే నమ్ముతావా?
చూసినావా ఆమె బాడీ చూడాలి.
నీతోనే ఉంటారు కదా 24 గంటలు. మరి వాళ్ళు చెప్తే
చెట్టు ఎందుకు ఇప్పినావా?
ఆమె చూడాలి.
చెట్టు ఎందుకు ఇప్పిన అడుగు.
కానీ ఏ మాటగా మాట.
మస్తు
ఏమైంది? భయమైందా మీకు?
మీరు భయపడకండి, నేను
నేనున్నా మీకు.
చూసిర్రా guys? మా వైఫ్ లో ఉన్న
నీకు అమ్మ అవుతుందిరా.
విశ్వరూపం అదే.
నీకు నేను ఒకటి చెప్తా, నా గొంతైనా కోసుకుంటా అని నీకు మోసం చేయ, అది గుర్తుపెట్టు.
కానీ ఇట్లా చెప్పి
అంటే గొంతు
అన్న, ఒకటే ఎక్కిస్తాడు, ఒకటే ఎక్కిస్తాడు.
మనకి డేంజర్.
భయమేందన్న పాపం, అప్పటి నుంచి ఒకటే భయమేందట అన్న పాపం.
కింద కింద ఉంది షర్టు దా.
భయం అయితే శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా చూడలేను.
ఓ, అరే భయమేందా? అరే భయపడ అరే.
అలా ఇంకా సీరియస్ వస్తుందా నాకు?